కావాలా?
నీ చేతిలో ఒకటి ఉంది చూడు.
ఎక్కడ ఇదా?
అటు ఇటు.
ఇటా?
సేమియా ఇది.
స్పూన్.
ఎందుకు నువ్వు అమ్మ హైట్ అయినా కదా.
అమ్మ మించిపోయింది. మీరు బ్రష్ చేశారా?
ఒక్కటి మొహం తీసుకు.
ఏమొత్తుకుంటున్నావు? పెద్ద స్టోరీనా?
ఎలా అతికిచ్చారు ఇది?
ఏంటిది? ఎందుకు?
స్టిక్కర్తో.
ఎందుకు? తిరగలేసుకుంటావా? పెట్టుకున్నావా?
ఏంటిది ఇవి?
స్పూన్ తీసుకో ఇక. మూత పెట్టేసి మళ్ళీ దాని మీద ఏమైనా పడితే నాని.
అక్కడ అక్కడ. ఎందుకు దీని పొద్దున్నే సేమియా కావాలా నీకు? దోశ తినొచ్చు కదా.
అది పడింది, చేతిలో పడుతుంది, చేతిలో పోతుందిరా, చెప్తూనే ఉన్నా నేను.
ఏ, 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 ఏ. ఈయన పెట్టచ్చు కదా ఇవన్నీ, ఏమైతుంది?
పడేసిన కింద మీద పడింది ఇంకా నీ చేతిలో మీద పెట్టుకొని
పర్లేదు.
చేయగలుగుతా.
కిందే అన్న పడింది చూడు, చీమలు వస్తాయి తుడుసు.
ఆ మేడతో చూడు అటు ఇటు.
కొన్ని నీళ్ళు చల్లి చూడు, మ్యాట్తో అట్లే చూడకు. సరిపోయారు ఇద్దరు.
పర్లేదు.
నువ్వు తెచ్చుకో స్పూన్. దీవెన్ చేతిలో ఏదైనా ఉన్నప్పుడు నువ్వు పెద్దోడివి కాదు దీవెన్, పక్కన పెట్టి తీసుకోవాలి, ఒక్కొక్క పని చేయాలి నీట్గా. బొట్టు పెట్టుకున్నావా?
కొంచెం ఈమె నోరు మూయమని చెప్పవా దీవెన? ఆమెని
చెప్తున్నా అంత మాత్రం చేస్తాడు, చెప్పకపోతే ఇంకా గందరగోళం చేస్తాడు.
కొంచెం నోరు మూయవా?
అందరందరే.
నువ్వు చెప్పక అసలుకి, చెప్తే చిరాకు పడుతుంది కదా దీవెన్. దీవెనకి బయట చల్లగా ఉంది అసలుకి. నాకు ఇక్కడ గాలి చల్లగా వస్తుంది, అయినా ఫ్యాన్ వేసుకుంది.
టైం ఎంత? 8:10 అయిందా?
మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. వీళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి వచ్చే టైంకి కరెక్ట్గా బాగా వస్తుంది. ఇప్పటిదాకా లేదు వర్షం. అదేదో కొంచెం ముందే పడి స్కూల్ లేదని చెప్పొచ్చు, లేవకుంటుందో అయి పడుకుందో.
అక్కడ వరకు వస్తుందా గాలి? కొంచెం చిన్నగానే దీవెన దీపం.
పొద్దున్నే మార్నింగ్ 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 అయితే పూజ అయిపోయింది. ఈరోజు శ్రావణ మాసం స్టార్ట్ అయింది, ఫస్ట్ శుక్రవారం. అవును, శ్రావణ మాసం కరెక్ట్గా శుక్రవారం నుంచి స్టార్ట్ అయింది ఇంకా భలేగా. మామూలుగా శ్రావణ శుక్రవారం శ్రావణ శుక్రవారం అంటారుగా.
అయితే దీవెన బర్త్డే సెకండ్ వీక్ వస్తుందా? వరలక్ష్మి వ్రతం రోజు. అయితే ఫస్ట్ బర్త్డే పుట్టినప్పుడు ఫస్ట్ బర్త్డే అట్లనే వచ్చింది.
వరలక్ష్మి వ్రతం అంటే సెకండ్ ఫ్రైడే చేస్తారా? ఓ మా దీవెన బర్త్డే వరలక్ష్మి వ్రతం రోజే.
ఆ రోజు ఎవరు ఏం తినరు.
ఆ రోజు హాలిడే ఇస్తారు స్కూల్కి.
దీవెన కూడా వెళ్ళనన్నది ఎట్లాగో స్కూల్కి వెళ్ళనంటుంది.
అంతేనా? వెళ్ళాలి దీవెన, ఫ్రెండ్స్కి చాక్లెట్స్ అవి. అదేంటి దీవెన?
మళ్ళీ దానికి ఒక మళ్ళీ ఒక డ్రెస్ వేసుకొని.
నీకేం మంచిదిగా రెండు డ్రెస్సులు. తమ్ముడు కంటే ఎట్లాగో లేదు, హాలిడేస్లో పుట్టిండు.
నీకేమైంది? వాడంటే ఎట్లా స్కూల్కి వెళ్ళేది లేదు, ఎందుకంటే ఏప్రిల్ 28 స్కూలే ఉండదు, ఆనందికే ఉండదు, మే 3 మీ వాళ్ళిద్దరికి ఉండదు. నీకున్నా ఎందుకు పోనంటున్నావు?
మళ్ళీ నేను కొనుక్కొని వాళ్ళకి పంచాలి.
నాలానే చేస్తున్నావు, నేను కూడా అంతే బర్త్డే రోజు.
మొత్తం వీడే తినొచ్చని వీడు బాధ.
నీకేమవుతుంది?
స్కూల్ ఉంటే మంచిగా అయిందంట. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
బాగా వినిపిస్తుంది నీ వాయిస్ ఆ నుంచి, ఆ గాలికి ఆ సౌండ్కి.
పని దీవెన వేసింది ఫ్యాన్, చలి పెడుతుంది ఆల్రెడీ నాకు తలస్నానం చేసి తిరిగి.
అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఈ రోజు నుంచి శ్రావణ మాసం,
శ్రావణ మాసం శుభాకాంక్షలు కాదు, శ్రావణ శుక్రవారం.
శ్రావణ మాసం స్టార్ట్ కదా. శ్రావణ శుక్రవారం ఒకటే ఉండదుగా, శ్రావణ శనివారం ఉంటుంది, ఆదివారం శ్రావణ మాసంలో వస్తుంది.
ఏంట్రా కారం వేస్తుందా సేమియా పాయసం?
కాదు, నువ్వు అట్ట
ఓకే, ఈరోజు అయితే ప్రసాదం కోసం సేమ్యా పాయసం చేసింది ఉమా. ఇప్పుడు దోశలు ఆల్రెడీ నిన్న తిన్నాం కదా,
మొన్న కూడా తిన్నాం, అవుతా మొన్న కూడా తిన్నాం.
పుల్లగైనాయి.
1 month, 1 month.
1 మంతా? వామ్మో.
ఇగో ఈమెకు అయ్యే కావాలి, ఆయనకేం ఏం వద్దు, ఈమెకేం అవి కావాలి.
పెనం కూడా రెడీ అయింది. అంటే వీళ్ళైతే ఇది తింటున్నారు, ఇంకా మేమైతే దోశ తినాలి. చట్నీ ఉందా? చట్నీ లేదు, చట్నీ లేవు
నైవేద్యం కోసం సేమియా పాయసం చేశాను, పిల్లలకి అదే కావాలంట.
చెప్పే ఆల్రెడీ.
ఇంకా మా కోసం సరిపోదు కాబట్టి మళ్ళీ దోశ పిండి కలిపాను, టీ పెట్టి రెడీగా ఉంచాను. మా వారు వీళ్ళని దింపేసి వచ్చి మొహం కడుక్కొని అప్పుడు దోశ తిని ఫ్రెష్ అవుతారనమాట. పిల్లల లంచ్ బాక్స్ కూడా అయిపోయింది ఆల్రెడీ, అన్ని రెడీ చేసా. వండిన గిన్నెలు కూడా బయట పెట్టేశాను.
నువ్వే తీసుకున్నావా దీవెన్ బ్యాగ్ ఈరోజు బయటికి? బ్యాగ్ తీసుకొని వాటర్ బాటిల్ పట్టుకున్నావా? మా దీవెన్ రోజు మర్చిపోతారండి, వాటర్ బాటిల్ బ్యాగు తీసుకురావాలి.
లేసేదే లేటు, మళ్ళీ ఆయన కోసం మళ్ళీ పట్టాలి వెళ్ళడం.
నాన్న, నిన్ను ఎవరు లేకపోయినా నేను లేచినావా?
ఈరోజా
ఆ.
లేచిన అమ్మ లేపిందిగా.
అమ్మ లేకపోతే
లేపలే.
తమ్ముడు దీవెన్ దీవెన్ నాకు మొత్తుకుని నువ్వు నిద్రలోనే నీకు వినిపిలే. నేను కూడా ఇట్లా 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 కొట్టినా నానని.
అంటే అంటే వాడి ఉద్దేశం ఏంటంటే బలవంతంగా ఏం లేవలేదు, ఒక్కసారి చెప్పంగానే లేచిన కదా అంటుండు మామూలుగా.
ఒకసారి కాదు, రెండు టైమ్స్.
అక్క కొట్టిన తర్వాత నువ్వు వెళ్ళిపోయినావు బ్రష్ చేయడానికి. అప్పుడు నేను ఓన్గా లేచిన.
అక్క కొట్టిందా? ఎప్పుడు కొట్టింది?
ఇట్లా ఇట్లా లే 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 ఇట్లా ఇట్లా అన్నా.
అది కొట్టడం అది ఈవెన్.
ఉమెన్ హ్యాండ్లింగ్, గర్ల్ హ్యాండ్లింగ్ చేసింది, సిస్టర్ హ్యాండ్లింగ్.
అక్క నయ్యం ఇంకా. నేనైతే నా దీవెన్
వస్తుంది రాఖీ వస్తుంది, అక్క నీకు రాఖీ కడుతుంది, నువ్వు ఏమిస్తావో ఏమో.
నేనేమి
దాచింది పిగ్గీ బ్యాంక్లో
ఏమి ఇయ్యవా? అదేంటిది మేము డబ్బులు దాచుకున్నావు కదా, డబ్బులు
వీడియోకి అమ్మన ఇచ్చింది.
డబ్బులు మాత్రం దులపాలి.
ఏంటి?
ఏమిస్తావు?
ఏమో నాకు తెలుసు.
ఓహో, మా దీవెన్ బాబు ఏమంటుండంటే వీడియోలో తీసేటప్పుడు మీరే డబ్బులు ఇస్తారు, నేను అక్కకి ఇస్తా అని అంటున్నావు, అంతేనా? ఆహా, ఈసారి ఇయ్యం, ఈసారి ఇయ్యం.
అంటే చిన్నప్పుడు అంటే అట్లా, పెద్ద అయినాక.
అప్పుడంటే చిన్నోడి కాబట్టి నీ దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి మేము ఇస్తే మళ్ళీ నువ్వు అక్కకి ఇచ్చినావు. ఈసారి నీకు నువ్వు డబ్బులు పాకెట్ మనీ తీసుకున్నావు, దాచుకున్నావు, అవి అక్క ఖర్చు పెట్టాలి.
నేను కొనుక్కోవాలి కడియం.
ఏం కొనుక్కోవాలి?
కడియం కడియం.
వామ్మో, గోల్డ్ కడియం తీసుకుంటావా?
చట్నీలు ఏమైనా ఉందా? ఆ గిన్నె
అక్కకి అన్ని డబ్బులు ఏమి ఇస్తావు? కొన్ని తప్పు, కష్టం, తప్పు ఇవ్వాలి.
దీవెన అయిపోయిందా?
కానీ అయిపోయిందా? చాలా ఇంకా తింటావా?
10 రూపీస్ ఇస్తా, 10 రూపీస్ ఇస్తా.
10 రూపీస్ ఇస్తాడంట మమ్మీ.
ఆర్డర్ చేసుకున్నా అంట నువ్వే.
ఎంత ఇస్తే అంతే తీసుకోవాలి. అమ్మో తీసుకోరుగా అక్కలు చెల్లెళ్ళు, దబా ఇస్తారు, డిమాండింగ్ చేస్తారు.
నేను చేస్తున్నా
కానీ అందరూ అట్లా ఏముండరు.
మా అక్క ఉంటుంది.
గిన్నె వాష్ చేయండి పెట్టి.
మా అక్క ఉంటుందంట. అందరు అట్లా ఏమంటారంటే మా అక్క ఉంటుందంట. వద్దా
ఎక్కువైందా?
అమ్మో?
అయిపోయింది.
లే మరి చాలా ఇంకా.
బెడ్ మీద వాటర్ బాటిల్ లీక్ అయితే మొత్తం తడుస్తుంది బెడ్షీట్ అంతా.
నేను ఎప్పుడు అక్కడ కూర్చుంటా, నేను ఎప్పుడు ఇక్కడ కూర్చుంటా.
డస్ట్ దులుపుకొని వచ్చారా? ఇక్కడ దులుపుతున్నారు ఇంట్లో మంచిగా. అక్కడ పోయి దులుపుకోండి లోపల ఇంట్లో అక్కడ.
అదే అక్క పోయి నువ్వు వచ్చి నీకు జడేయాలనా?
సరే.
అవి వేస్తూనే ఉంది అమ్మ జడ.
దువ్వుతుంది.
ఇంతసేపు ఫ్యాన్ నువ్వు బంద్ చేసుకోవచ్చు కావమ్మా మరే లేచి.
నాకు మంచిగా, నాకేం అనిపించదు.
ఇందాకేమో చలి పెడుతున్నాను.
చలి పెడుతుంది నాకు, తలస్నానం చేసినా అని. అన్ని అబద్ధాలే.
ఉన్నా లేకపోయినా ఏం కాదు దీవెన్.
అంటే నీకంటూ ఒక ఇది ఏమి ఉండదు అభిప్రాయం.
అడ్జస్ట్ అయితే నేను చల్లగా ఉన్నాయి కూలింగ్.
అది జస్ట్ కాదు, బద్ధకం ఆడించి లేచి ఫ్యాన్ ఎవరు పని చేస్తాడులే అని. 8:25 అయింది దీవెన్.
అయిపోయిందిగా. బెల్ట్ పెట్టుకున్నావా, జిప్ వేసుకున్నావా? దీవెన్ బాబు రోజు గుర్తు చేయాలి మా దీవెన్కి అయితే.
చీచి దీవెన్ నీ పరువు మొత్తం తీస్తుంది అమ్మే.
వేసుకున్నా.
ఎవ్వరు అవసరం లే, అమ్మ చాలు నీ పరువు.
నిజమా కాదా?
నిజమే, ఇందాక కిచెన్లో వేసుకున్నా.
గుర్తు చేసినాకనే వేసుకున్నావా మమ్మీ? రోజు గుర్తు చేయాలి.
అయితే నువ్వు వీడియోలో చెప్తావా మా దీవెన్ బాబు జీపు పెట్టుకోవడని?
ఒకరోజు అట్లనే పంపిస్తా స్కూల్కి.
అట్లనే ఒకసారి వీడియో కూడా తీసినావు, నీ పరువు మొత్తం తీసిందమ్మా.
కాళ్ళు అక్కడే గట్టి
పెద్ద నేను గుర్తుపెట్టుకో దీవెన్ నువ్వు.
ఇంట్లోకి వెళ్ళొద్దు ఇక.
నా బ్యాగ్
హ్యాండ్ వాష్ చేసుకో, హ్యాండ్ వాష్ చేసుకో.
ఇంట్లోకి వెళ్ళి నాందేస్తలేరా బ్యాగు?
ఒక్క అడుగు.
పెడతా. ప్రభాస్ పెట్టిన మీ ఊర్లో.
ప్రభాస్ మన ఇంట్లో పెట్టలే,
ఏడికి ఏడికి పోతున్నావు దీవెన్?
నేను తీస్తాలే బిఎస్
దీవెన్ ఎందుకు అక్కడ రుద్దుతున్నావు? ఎందుకు దీవెన్? దానికి ఏమంటారు, మ్యాట్ రుద్దుతున్నారు ఎందుకు వెళ్ళి? షూ చూడండి ఎంత గలీజ్ చేస్తున్నారు అసలు.
ఇది ఈవెన్ వర్షం
చెప్తే వినరు పిల్లలు.
మా సార్
దీవెన్
పెద్దగా అయింది, వర్షం పెద్దగా అయింది.
చూస్తారు.
ఆటో బుక్ చేసుకోండి.
వా వా,
వా అన్న వా.
ఆట వచ్చేలోపే 8:30 అయిపోయింది.
దీవెన్ వాళ్ళ టీచర్, దీవెన్ వాళ్ళ టీచర్ చూడండి, షూ వేసుకొని లోపలికి రావద్దంటే లోపలికి వస్తున్నారు ఇల్లు క్లీన్ చేస్తే.
నీ ఇంకా మొత్తం లోపలికి వెళ్ళే వాళ్ళైతే అడుగు పెట్టిండు, మూడు పెట్టిండు.
3 అన్నారు. అక్కడొకటి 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 అక్కడ.
ఓకే అండి, బాయ్ దీవెన.
బాయ్ అమ్మ.
పిల్లలు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. టైం 8:30 అయింది. బాయ్ నాన్న, బాయ్ నాన్న.
మేము అక్కడ 8:40 కల్లా ఉంటాం, అంటే ప్రేయర్ కల్లా ఉంటాం.
ఉండండి. ఓకే బాయ్ మరి.
బాయ్ అమ్మా.
బాయ్. కేక్ పెట్టా తిను, పెట్టా.